నంద్యాల జిల్లా కేంద్రంలోని హాస్పిటల్లో త్రాగునీటి సమస్య మొదలైంది. రోగులు, వారి సంబంధికులు త్రాగునీటి కోసం తిప్పలు పడుతున్నారు. బయట నుంచి బాటిల్స్ నీటి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. హాస్పిటల్లో ఉన్న వాటర్ ఫిల్టర్ చెడిపోవడంతో కొద్ది నెలలుగా మూలకు పెట్టారు. నంద్యాల జిల్లా హాస్పిటల్కు ప్రతిరోజు అవుట్ పేషెంట్లు పదిహేను వందల నుంచి ఆరు వందల మంది వరకు వచ్చిపోతుంటారు. ఇన్ పేషెంట్లు రెండు వందల యాభై నుంచి నూట ఎనభై మంది ఉంటారు. వారితో పాటు వందల మంది వచ్చిపోతుంటారు. సాధారణంగా రోగులతో పాటు గర్భిణీలు, చెకప్, డెలివరీలు, యాక్సిడెంట్ల కేసులు అధికంగా వస్తాయి. ఎప్పుడు రద్దీగా ఉండే జిల్లా హాస్పిటల్లో మాత్రం త్రాగునీటి సమస్య రోగులను, వారి సంబంధికులను వేధిస్తుంది. రోగులకు త్రాగునీటి వసతి కల్పించే విషయంలో మాత్రం యంత్రాంగం నిర్లక్ష్యం వహిస్తుంది. హాస్పిటల్లో సరైన మౌలిక వసతులు లేక అవస్థలు పడుతున్న రోగులు, వారి సంబంధికులకు కనీసం త్రాగునీటి వసతి కూడా యంత్రాంగం కల్పించడం లేదు. హాస్పిటల్ బయట వాటర్ ప్లాంట్లో ఒకవేళ అది కూడా రిపేర్ వస్తే హాస్పిటల్లో త్రాగునీటి సమస్యతో అవస్థలు పడాల్సిన రోజు వస్తుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి కనీసం త్రాగునీరు ఏర్పాటు చేయాలని, ఓపీ విభాగంలో రోగులు టాబ్లెట్ వేసుకోవాలన్న కనీసం త్రాగునీరు అందుబాటులో లేదు. జిల్లా నాయకులు, రాజకీయ నాయకులు హాస్పిటల్ వస్తారు, చూస్తారు, వెళ్తారు. హాస్పిటల్ ఫైల్ ఎలా ఇబ్బందులు పడుతున్నారో అనే ఆలోచన మాత్రం ఎవరికీ లేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి త్రాగునీటి సమస్య లేకుండా చేయాలని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
లేక పడింది.
నీళ్ళు ఎక్కడ తెచ్చుకుంటారు?
బయట తెచ్చుకో, బయట బయటకు పోయి తెచ్చుకోవాలి.
బయట పోయి ఆ? ఇక్కడ దగ్గర అయితే లేవు.
లేవు, లేవు.
బయట పో-
ఇక్కడ లేవు సార్,
తాగే నీళ్ళు ఇది పడిపోయింది.
నీళ్ళు ఉన్నాయమ్మా? నీళ్ళు ఉన్నాయా?
లేవు లేవు.
లేవు సార్.
ఇబ్బంది ఉందా?
ఇబ్బంది, చాలా ఇబ్బంది ఉంది నీళ్ళకు.
ఇబ్బంది ఇబ్బందిగా ఉండదు. ఇప్పుడు తిందాం అనుకుంటే నీళ్ళు లేవు పాయ దానికి తెచ్చినాక తినాలి. ఇబ్బంది అట్లనే
ఊరు పేరు?
ఉంది అది అలంకారం మాత్రం దాని మీద అనేది
మంచి అలంకారంగా ఉంది,
ఆ?
అలంకారం ఉంది.
ఆధారాలు అన్నీ ఉన్నాయి, నీళ్ళు మటుకు లేవు.
లేవు దాంట్లో వస్తుంది అది బొమ్మ. ఏం లేవు దాంట్లో. తాగునీటి వసతి లేదు. బయటకు పోవాలి. ఆడ కూడా రాకుండా గిన్న బయట కొనుక్కొచ్చుకోవాలి. మాటలు కానీ గొంతెకపోతున్నా కానీ ఆడ నీళ్ళు లేవు.
ఆడ తెచ్చుకోవాలి, వేసుకోవాలి. ఇంకా నీళ్ళు లేకుంటే ఎలా అడుగుతావు?
పోవాలా బయటకు పోవాలా, తెచ్చుకోవాలా. లేకుంటే గిన ఇంక అంతే.
ఏలో అడుగుతావు నీళ్ళు లేవంటే.
నీళ్ళనన్నా పేషెంట్లను అడిగి ఇప్పించుకోవాలా, తాగాల. లేవు. అక్కడ పోయి బయటకు పోయి తెచ్చుకోవాల్సిందే.
నంద్యాల జిల్లా ఏర్పాటై ఐదు సంవత్సరాలు కావస్తుంది. జిల్లా జనరల్ ఆసుపత్రిలో ఎలాంటి సౌకర్యాలు, మౌలిక వసతులు కూడా నోచుకోవడం లేదు. పేరుకేమో ఆస్ప జిల్లా జనరల్ ఆసుపత్రి, అక్కడ సమస్యలన్నీ విలయతాండవం చేస్తున్నాయి. ముఖ్యంగా ప్రజలకు కనీసం మౌలిక వసతి అయినటువంటి త్రాగునీరు సౌకర్యం లేకపోవడము చాలా దుర్మార్గము. నిత్యము వందల మంది పేషెంట్లు, వారి బంధువులు సంచరించ సంచరిస్తుంటారు. అటువంటి వాళ్ళు ఏమైనా కానీ తాగాలి, లేకపోతే తినే సమయంలోనైనా తాగేందుకు ఎక్కడ ఉందో కూడా వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అక్కడ రెండు చిన్న కుళాయిలు ఉన్నాయి. ఆ కుళాయిలు అయిపోతే హాస్పిటల్లో ఎక్కడ కూడా తాగేందుకు కూడా నీరు ఆస్కారం అనేటువంటిది లేకుండా పోతుంది. ఇంతవరకు గతంలో మీటింగ్ జరిగిన సందర్భంలో మంత్రి గారు అయితేనేమి, ఎంపీ గారు అయితేనేమి, జిల్లా అధికారులు అయితేనేమి అందరూ వచ్చి సంచరించి ఈ సమస్యను పరిష్కరిస్తాము, ఖచ్చితంగా త్రాగునీరు అందిస్తామని చెప్పేసి హామీని ఇస్తున్నారు. కానీ హామీని అమలుకు నోచుకోవడం లేదు. ఇప్పటికైనా కానీ అక్కడ పేషెంట్ వస్తున్నారు, అక్కడ ఓపీ తీసుకొని డాక్టర్ ఇచ్చినటువంటి ట్యాబ్లెట్ వేసుకోవాలంటే కూడా మంచినీళ్ళు ఎక్కడుందో అంతు చిక్కడం లేదు. కాబట్టి పేషెంట్లను కాపాడాల్సినటువంటి కనీసమైనటువంటి మౌలిక వసతి కల్పించని మహాప్రభుని ఆ పేషెంట్లందరూ విన్నవించుకుంటున్నా కూడా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టడం లేదు. కాబట్టి ఇప్పటికైనా కానీ ప్రజల బాధను ఆలోచన చేసి వాళ్ళకు త్రాగునీరు సౌకర్యం కల్పించేలా చర్యలు చేపట్టాలి. అక్కడ ఉన్నటువంటి ఫిల్టర్ వాటర్కి సంబంధించి అక్కడ ఏళ్ల తరబడి సంవత్సరాల తరబడి ఉంది, దాన్ని రిపేర్ చేయించామనే ఆలోచన కూడా ఎవరు కూడా చేయడం లేదు. అక్కడ వస్తున్నారు, చూస్తున్నారు, పేరుకేమో పెద్దగా రాసినారు, అక్కడ ఉంది ఒక పెద్ద ట్యాంకు మాదిరిగా ఉంది, కానీ జీరో, అంటే పనికి ఏమాత్రం నోచుకోవడం లేదు. ఇప్పటికైనా కానీ జిల్లా జనరల్ ఆసుపత్రిని అన్ని రకాల వసతులు కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని జిల్లా అధికారులను కోరుతున్నాం. ముఖ్యంగా త్రాగునీరు సౌకర్యం కల్పించాలని చెప్పేసి కూడా ప్రజలు ఆవేదన చెందుతున్నారు. అదేవిధంగా పేషెంట్లు కూడా ఆవేదన చెందుతున్నారు. కాబట్టి వాళ్ళ గోడును పట్టించుకోవాలని చెప్పేసి జిల్లా అధికారులకు మంత్రి
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ Kirak Seetha. Please do support Nandyal News nine and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.